అందరికీ నమస్కారం. ఎగ్జామ్స్లో జస్ట్ పాస్ అవ్వడం కాదు, ఏకంగా పర్ఫెక్ట్ స్కోర్ కొట్టాలంటే ఏం చేయాలి? దానికోసం ఒక సూపర్ బ్లూప్రింట్ ఉంది. దాని గురించే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. మన టార్గెట్ ఇదే, 100%. చూడ్డానికి అసాధ్యమనిపిస్తుందా? ఏ మాత్రం కాదు. కొన్ని సరైన పద్ధతులు, కొంచెం తెలివిగా ఆలోచిస్తే ఎవరైనా సరే ఈ గోల్ రీచ్ అవ్వొచ్చు. మరదెలాగో చూసేద్దామా? అవును, 100కి 100 మార్కులు వినడానికే అదో పెద్ద కలలా అనిపిస్తుంది కదా. మనలో చాలామంది ఏమనుకుంటారంటే, అబ్బే అదంతా టాపర్స్కే సాధ్యం, మనలాంటి వాళ్ళకి కాదులే అని. కానీ అసలు పాయింట్ ఏంటంటే ఆ ఆలోచనే కరెక్ట్ కాదు. అయితే ఇక్కడే ఉంది అసలైన సీక్రెట్. సక్సెస్ అనేది ఎంత తెలుసు అనే దానిమీద మాత్రమే డిపెండ్ అయి ఉండదు. అసలు మ్యాజిక్ అంతా తెలిసిన విషయాన్ని ఎంత బాగా, ఎంత క్లియర్గా పేపర్ మీద పెట్టగలుగుతున్నాం అనే దానిమీదే ఆధారపడి ఉంటుంది. సరే, మన బ్లూప్రింట్లోని మొదటి భాగానికి వచ్చేద్దాం. అదేంటంటే గెలిపించే కంటెంట్. అంటే మన సమాధానాల్లో ఎలాంటి విషయాలుండాలి, ఎలా ఉండాలి చూద్దాం.
మొదటి సూత్రం చాలా చాలా ముఖ్యం. పేపర్ దిద్దే వాళ్లకు టైం చాలా తక్కువగా ఉంటుంది. అందుకే వాళ్ళు సింపుల్గా, సూటిగా ప్రశ్నకు సమాధానమిచ్చే జవాబులనే ఇష్టపడతారు. అనవసరంగా కథలు రాసి పేజీలు నింపేస్తే ఉపయోగం శూన్యం.
ఒక్కసారి చూడండి, చాలామంది చేసే పెద్ద పొరపాటు ఈ స్లైడ్లో క్లియర్గా కనిపిస్తోంది. ఎడమవైపు చూస్తే ఎలాగోలా పేజీలు నింపాలనే తాపత్రయం కనిపిస్తోంది. కాని కుడివైపు సూటిగా స్పష్టంగా చెప్పడం వల్ల వచ్చే క్లారిటీ కనిపిస్తోంది. చెప్పండి, ఏది బెటర్?
ఇక రెండో సూత్రం, మన జవాబులు కేవలం కరెక్ట్గా ఉంటే సరిపోదు, అవి ఎగ్జామినర్ని ఒప్పించాలి. ఆహా, ఈ స్టూడెంట్కి విషయం భలే అర్థమైందే అని వాళ్లకు అనిపించాలన్నమాట.
సో ఇక్కడ ముఖ్య విషయం ఏంటంటే, ఆన్సర్ అనేది ఒక గందరగోళంగా కాకుండా ఒక మంచి కథలా సాగాలి. ఒక పాయింట్ నుంచి మరో పాయింట్కి స్మూత్గా వెళుతూ చదివేవాళ్లని ఎంగేజ్ చెయ్యాలి. అలా చేస్తే మార్కులు అవే వస్తాయి. మన బ్లూ ప్రింట్లో రెండో భాగానికొచ్చేసాం. ఇది కూడా చాలా చాలా కీలకం. అదేంటంటే దోషరహిత ప్రదర్శన. అంటే మన ఆన్సర్ షీట్ చూడటానికి ఎలా ఉందనేది కూడా చాలా ఇంపార్టెంట్. ఈ కొటేషన్ చూడండి, మంచి అభిప్రాయమే చివరి అభిప్రాయం. ఇది ఎగ్జామ్స్కి అక్షరాలా సరిపోతుంది. మన పేపర్ చూడగానే నీట్గా, ప్రొఫెషనల్గా కనిపిస్తే చాలు, ఎగ్జామినర్ మైండ్లో మనపై ఒక పాజిటివ్ ఇంప్రెషన్ పడిపోతుంది. అది ఖచ్చితంగా మార్కుల మీద ప్రభావం చూపిస్తుంది. ఇది అందరికీ తెలిసిన విషయమే అయినా చాలామంది అస్సలు పట్టించుకోరు. చదవడానికి వీలుగా, నీటుగా ఉండే చేతిరాత అనేది ఎక్కువ మార్కులు తెచ్చే పేపర్కి ఫౌండేషన్ లాంటిది. హ్యాండ్ రైటింగ్ బాగోలేకపోతే ఎంత మంచి కంటెంట్ రాసినా వేస్ట్ అయిపోయే ప్రమాదం ఉంది.
గజిబిజిగా చదవడానికి ఇబ్బందిగా ఉన్న చేతిరాతకి ముత్యాల్లాంటి అక్షరాలకు మధ్యున్న తేడా ఈ స్లైడ్లో అద్భుతంగా కనిపిస్తుంది. ఒకసారి ఆలోచించండి, ఎగ్జామినర్ స్థానంలో ఉంటే దేనికి ఎక్కువ మార్కులు వేయాలనిపిస్తోంది? మంచి చేతిరాతతో సగం పనైపోయినట్టే.
నీట్గా ఆర్గనైజ్ చేసిన ఆన్సర్ షీట్ ఎగ్జామినర్ పనిని చాలా ఈజీ చేస్తుంది. మార్జిన్లు, పేరాలు, గ్యాప్లు ఇవన్నీ పర్ఫెక్ట్గా ఉంటే మన ఆలోచనా విధానం కూడా చాలా క్లియర్గా ఉందని చెప్పకనే చెబుతుంది.
ఈ నాలుగు సింపుల్ స్టెప్స్ ఫాలో అయితే చాలు, మన ఆన్సర్ షీట్ చూడటానికి అట్రాక్టివ్గా, చదవడానికి చాలా సులువుగా మారిపోతుంది. ఇవి చిన్న విషయాలుగా అనిపించినా వీటి ప్రభావం చాలా పెద్దది.
ఓకే, ఇప్పుడు ఒక ర్యాపిడ్ ఫైర్ రౌండ్కి వెళ్దాం. స్టూడెంట్స్ సాధారణంగా చేసే కొన్ని సిల్లీ మిస్టేక్స్ వల్ల ఎలా మార్కులు పోగొట్టుకుంటారో ఫాస్ట్గా చూద్దాం. ఈ ట్రాప్స్లో పడకుండా జాగ్రత్త పడాలి.
ఇది నమ్మడానికి కాస్త కష్టంగా ఉన్నా చాలామంది చేసే అతిపెద్ద తప్పు ఇదే. ఆన్సర్ ఎంత పర్ఫెక్ట్గా రాసినా సరే సరైన క్వశ్చన్ నంబర్ వెయ్యకపోతే దానికొచ్చేది 0 మార్కులే, బిగ్ జీరో. కాబట్టి ఈ విషయం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఆన్సర్కి ముందు క్వశ్చన్ నంబర్ ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోవాల్సిందే.
ఇక రెండో ట్రాప్, గజిబిజి కొట్టివేతలు. తప్పులు చేయటం సహజమే, కానీ వాటిని చిందరవందరగా గీకేయడం వల్ల పేపరంతా చాలా డర్టీగా కనిపిస్తుంది. దాని బదులు తప్పును స్ట్రైక్ చేయడానికి ఒకే ఒక్క నీట్ లైన్ గీయండి. ఇది పేపర్ను క్లీన్గా ఉంచుతుంది.
రూల్స్ పాటించడం చాలా ముఖ్యం. సాధారణంగా బ్లూ లేదా బ్లాక్ పెన్స్ మాత్రమే వాడమంటారు. వేరే కలర్ పెన్స్ వాడితే ఎగ్జామినర్ డిస్ట్రాక్ట్ అవ్వచ్చు, కొన్నిసార్లు అది రూల్స్కి విరుద్ధం కూడా కావచ్చు. అనవసరమైన రిస్క్ ఎందుకు చెప్పండి?
ఇక మనం ముగింపు దశకు వచ్చేస్తున్నాం. ఇప్పటిదాకా మనం నేర్చుకున్న కీ స్ట్రాటజీస్ని ఒక్కసారి గుర్తు చేసుకుని వాటిని ప్రాక్టికల్గా ఎలా అప్లై చేయాలో చూద్దాం. మన 100% మార్కుల జర్నీ ఇక్కడి నుంచే మొదలవుతుంది.
ఇదొక ప్రోటిప్. ఎగ్జామ్ మొదట్లో ఇచ్చే 15 నిమిషాల రీడింగ్ టైం కేవలం ప్రశ్నలు చదవడానికి మాత్రమే కాదు. ఆ టైంలోనే ఏ క్వశ్చన్కి ఎలా ఆన్సర్ రాయాలి, ఏ ఏ పాయింట్స్ కవర్ చేయాలి అని మైండ్లో ఒక మ్యాప్ గీసుకోవాలి. ఇది చాలా టైం సేవ్ చేస్తుంది, మన ఆన్సర్స్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది.
కాబట్టి ఈ మొత్తం డిస్కషన్ నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సిన మూడు కీలకమైన పాఠాలు ఇవి. ఒకటి, క్లారిటీ. మన జవాబులు సింపుల్గా, క్లియర్గా ఉండాలి. రెండు, ప్రెజెంటేషన్. మన పేపర్ నీట్గా కనిపించాలి. ఇక మూడు, డీటెయిల్స్. క్వశ్చన్ నంబర్, స్పెల్లింగ్ లాంటి చిన్న విషయాలపై ఫోకస్ పెట్టాలి. ఈ మూడు మనల్ని విజయానికి చాలా దగ్గర చేస్తాయి.
ఈ ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. ఈరోజు మనం మాట్లాడుకున్న ఈ స్ట్రాటజీస్లో దేనిమీద మొదట ఫోకస్ పెట్టాలని అనుకుంటున్నారు? హ్యాండ్ రైటింగ్ ఇంప్రూవ్ చేసుకోవడమా, లేక జవాబులను మరింత షార్ప్గా రాయడమా? మీ ప్లాన్ ఏదైనా సరే ఈరోజే మొదలుపెట్టండి.